మీకు సంక్షేమ హాస్టల్స్లో ఇబ్బందులు ఉన్నాయి, మాట్లాడండి. మీరు గట్టిగా ఉంటే కలెక్టర్ గారికి బలం వస్తుంది, అది మిగతా వాళ్ళని పనిచేయించడానికి. మీరు గట్టిగా ఉంటే నా మనకి ఎమ్మెల్యే గారికి బలం వస్తుంది. మీరు గట్టిగా ఉంటే మేడం గారికి బలం వస్తుంది. మీరు బలంగా ఉంటే మేము మేము డబ్బులు ఎవరికి చెప్పండి, మనందరం కష్టపడుతున్న డబ్బులు, మనంద మనందరి డబ్బులు, ఎవరి దయా దాక్షిణ్యాల మీద లేవు డబ్బులు, ఇక్కడ మన కష్టం ఇది. అందుకని
వాళ్ళు అడుగుతుంది మక్కువ మండలం అంటే పక్క మండలం సార్.
సెంబర్లో మీరు చూసిన రోడ్లన్నీ మనం వేసినవే.
రమ్మంటా ఒకసారి, ఇప్పుడు కాదు విను, ఒక నిమిషం ఒక నిమిషం. నాకు మక్కువ మండలం అంటే చాలా మక్కువ. మక్కువ మక్కువ మండలం కాదు, అన్ని మండలాలు తిరుగుతాను. ఒక్క రోజులో అన్ని సాధ్యం కాదు కాబట్టి మీరు నాకు వదలండి. ఆ రోజు మా జయకృష్ణ గారి కోసం వచ్చినప్పుడు మొత్తం వచ్చారు కదా, నేను మర్చిపోతాను ఆ రోజున అన్నీ అన్నీ. కాకపోతే నా కోరిక ఒకటేంటంటే నా కోరిక ఒకటేంటంటే నన్ను పని చేసుకునేవాడిని. మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారని ఇందాక అడుగుతా ఉన్నా, రోడ్డు వేద్దామంటే కనిపించలేరు, మీ అందరికి దండం పెడతాను బాబు, నాకు రోడ్డు చూడండి ఇవ్వండి అని OG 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 అంటే, లేదంటే అన్న ఇదివరకు సీఎం అనేవాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతుంది ఆనందించారు. ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు పని నన్ను పని చేస్తే మీ మీ భవిష్యత్తుకి మంచిది. నన్ను చుట్టుముట్టారనుకోండి పని చేయాలి కదా. ఏ ఒక ఒక మాటను ఒక మాటనండి. ఏ ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది, వాడుక భాష నేర్పించిన నేల ఇది, తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది, అంటే మనల్ని ఎవరన్నా దోపిడీ చేస్తుంటే ఎదురు తిరిగే నేల ఇది. మీరు ఈరోజు ఏమైపోయారంటే మీరు సినిమాల మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి మీరు పోస్టర్లు పెట్టి OG OG లేదంటే మిగతా హీరోలకి జై జై జైజేలు కొట్టి ఇవన్నీ కొట్టండి. కానీ మీరు కనుక మీ జీవితం మీద బాధ్యత తీసుకోకపోతే ముందుకెళ్ళారు. మీరు మాట్లాడితే అన్నా మీసం తిప్పు మీసం తిప్పు అంటారు. నేను మీసం తిప్పితే విను, నేను మీసం తిప్పితే రోడ్లు పడవు, అర్థమైందా? నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు. నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి. అందుకని మీసాలు తిప్పడాలు, ఛాతీలు కొట్టుకోవడాలు నా చేతకావు. పని చేయడం తెలుసు నాకు, పని చేయనివ్వండి నన్ను. అందుకని మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు చెప్పుకుంటూ,
రండి.
మీ ఇద్దరు రండి.
ఇది సార్ ఒక ముందు అవి ఇచ్చే ముందు ఆ ఫోటో అయిపోయినా ముందు ఆ ఫోటో
ఇలాగ సార్ తయారు చేశారు సార్ సొంతంగా.
ఏం తెలియదు
దాన్ని
ఇది ధాన్యం బొకే.
దాని
అలా చూడండి, అలా చూడు, అలా చూడు.
ఇక్కడ సార్ దగ్గర నిలబడి
ఇది ఎంత అందమైన సాంప్రదాయం చూడండి.
సార్ మీకు పసుపు నీళ్ళు పెట్టారు కాలు కాయడానికి, బొట్టు పెట్టి ఇవ్వడానికి.
దా దా
పట్టు
అదే చెక్ సార్ వీళ్ళకి మహిళా సంఘాలకు నాలుగు కోట్ల రూపాయలు,
దాం
చెక్ కూడా వీళ్ళ వీళ్ళిద్దరేనా?
ఎంత
నాలుగు కోట్ల పద్నాలుగు లక్షలు లోన్ సార్ వీళ్ళకి మండలి సార్.
వీళ్ళకి. అలాగే మన మహిళా సంఘాలకు సంబంధించి నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల
నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల డెబ్బై రెండు వేలు
నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల డెబ్బై రెండు వేలు మన మహిళా సంఘాలకి రుణంగా తీసుకున్నాం.
ఓన్లీ
ఓన్లీ మన పనసభద్ర పంచాయతీకి నాలుగు కోట్ల పన్నెండు లక్షల డెబ్బై నాలుగు వేలు
పనసభద్ర
డెబ్బై రెండు వేలు.
డెబ్బై డెబ్బై రెండు వేలు.
సార్, పనసభద్ర పంచాయతీలో పద్నాలుగు గ్రామాలు, ఐదు వేల ఎనిమిది వందల మంది జనాభా అండి.
యా వెళ్ళండి వెళ్ళండి అమ్మ, thank you.
వెళ్ళిపోండి, పట్టుకోమ్మా, పట్టుకోండి.
మీ అందరికీ
అయిపోయింది సార్.
మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకున్నాను.